ఈ వీడియోలో మనం మానవ పరిణామ క్రమం ఫ్లో చార్ట్ గురించి తెలుసుకుందాం. మొట్టమొదట డయోపిథికస్ 15 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. నెక్స్ట్ రమాపిథికస్ 2 మిలియన్ సంవత్సరాల క్రితం, ఆస్ట్రలోపిథికస్, నెక్స్ట్ హోమో హెబిలస్ 1.62 నుంచి 2.5 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడాయి. హోమో ఎరెక్టస్ 1 నుంచి 1.8 మిలియన్ సంవత్సరాలు. హోమోసెపియన్స్ నియాండర్తలెన్సిస్ ఇది 1,00,000 నుంచి 40,000 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. హోమోసెపియన్స్ 15,000 నుంచి 10,000 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. తొలి ఆధునిక మానవుడు క్రోమాగ్నస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.